ఏం మళ్ళా ప్యాచ్ వర్క్స్ అగ్గిపెట్టే.
అబ్బా.
అదే సైన్ చేయి కొంచెం పంపిస్తే ఏం చేసిన పడకరమ్మన్నాడు చేయించుకోండి. నాకు చేసినట్టు గుర్తు నాకు.
భాస్కర్ దా బయటకు వెళ్ళిపో. ఇటు రప్పని సీనా
సీనన్నా.
సీనన్న పిలువు. పూజారి సీనన్న రా. సీనన్న దా. బొట్టు పెట్టుకున్నావా? ఫోటో ఏం కాదు, బొట్టు ఏం కాదు. జై శ్రీరామ్. ఏమన్నా?
నాగనా.
కొట్టు అక్కడ. కొట్టు కొట్టు కొట్టు. ఎందుకని కొట్టు కొట్టు గట్టి కొట్టు. ఇక్కడ కొట్టు, మధ్య కొట్టు.
అది అట్లా.
అదే కోసం కొట్టు, జారుతుంది అది. కరెక్ట్ పెట్టింది.
కరెక్ట్ పెట్టింది అదేలే.
నువ్వు తీయనా?
ఇక పెట్టారా? ఇక పెట్టండి.
రైట్, ఓకే, మస్తు పెట్టింది. రైట్,
జై శ్రీరామ్, జై హనుమాన్. దేక్ బాబు రామ్ రామ్ దేక్ భగవాన్ బాపు బాపు శశి రెడ్డి బాబు మంచిగా భగవాన్ దేక్ బాబు సర్పంచ్ గెలుచున్న భగవాన్ దేక్ బాపు సుఖ శాంతంగా భర్త భార్య పిల్లలు మంచిగా ఉండటం దయచేద్దాం ధోకరే భగవాన్ బాపు. జై శ్రీరామ్, జై హనుమాన్ దేక్ బాపు సాయి సాయి భగవాన్ జై శ్రీరామ్. అక్షంతలు చేయాలి ఓ స్వామి, తప్పు పని చేసిన పని చేయాలి. ఇటు ఇటు జై శ్రీరామ్. అది లేదా? అది పెద్దగా లేదు కదా. రైట్, ఇక బా.
ఓకేనా?
ఓకే అన్న, thank you.
Right.
येते चालू से आता ढांदिना वत्ते गजन करते।
అంటే ఇక shankar గారు మన గుడిని ఇట్నే ఉంచుది, లేకపోద్దు లేపాలా మన ఆలయంలో రైట్ హ్యాండ్ సైడ్ ఇది ఒక్కటి మనకు పేరు. మన ఎన్ని డబ్బులు అవసరం కాదు, అదొక్కటి పేరు చేసుకుంటే.
ఇదమ్మా చెప్పులు వేసుకోరే.
అగ్గిపెట్టి ఉందా ఎవరికైనా?
అగ్గిపెట్టాను.
ఎక్కడ పోయినా అగ్గిపెట్టి దొరకట్లేదు.
ఫోటో తీయను.
ఫోటో.
కేక్ కట్ చేయండి, ముందు కట్ చేయండి.
పని చేయండి, శాలలు కప్పి కేక్ పెట్టండి.
లేకపోతే అందరూ వేయండి, చాలా వేసినాక మరి కట్ చేయండి. లేకపోతే
ఒక్కసారి చూడు.
అగ్గిపెట్టే గిన్నె అవపడింది, అది ఒక కొట్టుంది.
కొంచెం స్టెప్ బై స్టెప్ అన్నాడు అందరూ స్టెప్. ఏని ఏని వాళ్ళ ఉత్సాహాన్ని మనం కాదు.
టవల్ మాత్రం భలే టవల్ తెచ్చారు.
చాలా మేము తెచ్చుకున్నాం.
తలపాగా.
అంతే అంతే కరెక్ట్.
ఏ రెండు వచ్చినాయి.
ఒకటే రావాలి.
అన్నీ వద్దు.
ఒకటి ఒకటి రెండు ఉంచు అంతే.
చాలు, చాలు.
చాలు. అవి ఉన్నాయి.
వెనక్కి వెనక్కి అందరు వెనక్కి. కొంచెం వెనక్కి రా, సరే. అన్న ఒక్కసారి అట్లా పెట్టి చూడండి, అందరు చూడండి.
చూడమ్మా, అటు చూడమ్మా.
సార్ మీరు ఇటు రండి సార్, ఇటు వస్తే తినిపించడానికి ఫ్రీగా ఉంటుంది, ఫోటో మంచిగా వస్తుంది. సుష్మా ఇటు రాను. రైట్, ఇప్పుడు ఫోటో తీసినా మంచిగా వస్తుంది. ఈ ఫోటో పోతుంది రేపు. ఇప్పుడు ఫోటో మంచిగా తీయరు.
ఫోటో మంచిది.
అందరు చూడండి ఇటు. మీరు అటు కాదు ఇటు చూడండి, అందరు ఫోటోలు ఉన్నారు, అందరు చూడండి.
అందరు అలాగే చూస్తాం ఫోటో.
అదే అంటారు, అందుకే ఇటు చూడమని చెప్తున్నాను అందరు.
దగ్గర జరగండి లింగారెడ్డి గారు, దగ్గర జరగండి.
దగ్గర లింగన్న దగ్గర.
అన్న ఎంకన్నా పో అవునా?
నాగండి ఇటు చూడు, మంచి చూడు.
నాగన్న వాడు.
రైట్ రైట్.
అదే చేతులు కాదు, గ్రూప్లో వేస్తాయి.
పేట రూరల్ మండల బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు అన్న శశిధర్ రెడ్డి గారు 42వ జన్మదినోత్సవం పురస్కరించుకొని కేసారం గ్రామ శాఖ వారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించింది. ఇది బీజేపీ అని అంటే ఒక కుటుంబం. ఈ కుటుంబ సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయో అలానే బీజేపీ పార్టీ యొక్క విధి విధానాలు కూడా అలానే ఉంటాయి. అందులో భాగంగానే అతనికి ఈ బీజేపీ కుటుంబానికి కేసారం కుటుంబం అనే సంఘం వారు వారి యొక్క బర్త్డే అనేది, జన్మదినం అనేది నిర్వహించడం జరిగింది. ఇది గతంలో అంటే బీజేపీ అంటే ఒక పట్టణ ప్రాంతానికి సంబంధించిన పార్టీ అనే విధంగానే ఉన్నది. మనకు అలా కాకుండా అసలు భారతదేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు అనే విధంగా భారతదేశ అఖండ భారతాన్ని నిర్మించుకునే క్రమంలో మన యొక్క ఈ పార్టీ కూడా గ్రామ లెవెల్లో పటిష్టం చేసుకుంటూ వెళ్ళాలి. అందులో కానీ మనము ప్రతిదానికి ఒక పట్టణాలకు వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా గ్రామాల నుంచే పట్టణాలకు అందే విధంగా ఆ రూపకల్పన ఒక కొత్త ఒరవడి సృష్టించాలనే దృక్పథంతో ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తని మేము ఈ విధంగా బలోపేతం చేసే కార్యక్రమం అనేది కొత్త ఒరవడి అనేది సృష్టించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ యాంత్రీకరణ ఇవన్నీ విధానంలో మార్పు తీసుకురావాలని చెప్పేసి విధంగా గ్రామాల నుంచే మనం అన్ని మన ప్రకృతిని కాపాడుకుంటూ మన యొక్క నైతిక విలువలను పెంపొందించుకుంటూ ఒక పురాతన సాంప్రదాయాలను అలానే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మేము చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త అంటే బీజేపీ కార్యకర్తలు అంటే ఒక కుటుంబం, ప్రతి కార్యకర్తకు ప్రతి కుటుంబ సభ్యుల్లాగా మేము ఆదరిస్తూ ఈ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఏ గ్రామంలోనైనా ఎక్కడైనా అందరం ఒక కుటుంబంలాగా భావించి మాకు ఎలాంటి ఏవి కులము మతము అనేది తారతమ్యాలు ఏం లేవు, అందరూ సమానమే. ఆ కార్యక్రమంలో మేమంతా నిర్వహించుకుంటూ పోతే కలిసికట్టుగా కార్యకర్తలే ఈ యొక్క పార్టీ యొక్క అధిష్టానం. ఆ విధంగానే మేము ముందుకు పోతూ చేసుకుంటూ వెళ్తా ఉన్నది. ఈ విధంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగానే చేయాలనే సంకల్పంతో ఒక మండల అధ్యక్షునిగా ఫస్ట్ ఈ గ్రామం నుంచే స్టార్ట్ చేస్తున్నాం. అట్లా విధంగా మేము ముందుకు పోవాలనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ప్రకృతిని అనేది మనకు కావాల్సింది ఏంటంటే బడి, గుడి, అనేది ఇంపార్టెంట్. కనుక ప్రతి ఒక్కటి విలేజ్లో కూడా మనం ఏ విలేజ్ లెవెల్లో ఇవన్నీ పటిష్టం చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ అందరి కార్యకర్తలందరికీ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలుపుకుంటూ ముందుకు పోవాలని నేను ఆకాంక్షిస్తూ ఆయుర ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము దీవిస్తూ అండ్ ఇదే విధంగా ఇంకా ముందుకు ఎదగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేసారం గ్రామానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
మా సూర్యాపేట బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు వెన్న శశిధర్ గారి జన్మదిన వేడుక సందర్భంగా ఈరోజు కేసార గ్రామంలో తన సొంత ఊరు కేసార గ్రామంలో ఈ వేడుక జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. చాలా రోజుల తర్వాత కలిసికట్టుగా ఈ బీజేపీ కుటుంబం అందరం ఒక్కడుగుతా చూడడానికి కనువిందుగా ఎంతో సంతోషమైన వాతావరణం కలగజేసింది. ముఖ్యంగా ఇంత మంచి పండుగ వాతావరణాన్ని ముఖ్య కారకులై మాకు కలగజూపిన జిల్లా నాయకులు పెద్దలు మురళీధర్ రెడ్డి గారికి, మురళీధర్ రెడ్డి సార్ గారికి, అలాగే పెద్దలకి ప్రతి ఒక్కరి పేరు పేరున మా మండలం తరఫున, పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా బీజేపీ పార్టీ తరఫున మా మండల పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారికి, అలా పెద్దలు మురళీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. కేసారం గ్రామంలో ఒక పండుగ వాతావరణం అనేది కనపడ్డది. దీనికి ఇట్లనే బీజేపీ పార్టీకి ఇట్లనే పునాదితోటే మన పల్లెటూరు నుంచే ఇట్లా పండగ వాతావరణం పడుతుంటే రాను రాను బీజేపీ పార్టీకి చాలా బలోపేతం పెరుగుతానికి చాలా ఉంటుంది. అలాగే ఎప్పుడు ఈ కేసారం గ్రామానికి మన డాక్టర్ గారి ఆశీర్వాదాలు ఉంటాయి. అలాగే మన శశి, మన మండల అధ్యక్షులు శశివారి కూడా ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ వచ్చినందుకు మండల అధ్యక్షులకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సూర్యాపేట మండల శాఖ అధ్యక్షులైనటువంటి వెన్న శశిధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మండల టీం అందరం కూడా కేసారం గ్రామానికి వచ్చి డాక్టర్ సాబ్ మురళీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కేక్ కట్ చేసి దేవాలయంలో పూజలు చేసి వారికి అందరం కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. వారు అదేవిధంగా మరెన్నో జన్మదినాలు జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతో వండుకుంటూ భారతీయ జనతా పార్టీకి కూడా సేవ చేసుకుంటూ మా యొక్క పట్టుకొమ్మలైనటువంటి గ్రామాలలో కూడా ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని ఇదే విధంగా మండల టీము, నియోజకవర్గ స్థాయి టీమును కూడా డెవలప్ చేసుకుంటూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా అందరినీ కూడా ఏకీభవించి అందరినీ ఒకరి తోడు తోడుగా చేసి ఈ యొక్క పార్టీని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈ యొక్క ఐక్యత, యూనిటీ ఇటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరపాలని ఈ యొక్క మా యొక్క నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ వారి నాయకులందరికీ కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఇటువంటి వేడుకలు ఒక పార్టీ కార్యక్రమాలతో పాటు ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు చేసుకుంటూ జనాలకు పోయి ఇటువంటి వేడుకల్ని జరుపుకోవడానికి ఇది ఒక శుభ సందర్భంగా మేము వీరికి మా మండల టీం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. మాకు స్థానిక సమస్యల మీద కూడా ఈ యొక్క నియోజకవర్గం మండల టీం కూడా అందరూ కూడా సహకరించాలని మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ లైట్ అక్కడ లైట్.
సూర్యాపేట బీజేపీ మండల అధ్యక్షుని జన్మదిన వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథి దండ మురళీధర్ రెడ్డి గారికి మరియు గ్రామ శాఖ అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, స్థానిక గ్రామ నాయకులందరికీ కూడా నా యొక్క శశిరెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు నా తరఫున తెలియజేస్తున్నాను. ఇది ఒక కొత్త నాందిగా జన్మదిన వేడుకలే కాకుండా ఈ కార్యక్రమంలో సమాజాభివృద్ధి, గ్రామాలకు సంబంధించిన మౌలిక వసతుల గురించి కూడా వివిధ గ్రామాల నుండి వచ్చిన వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా ఈ ఒరవడిని మనం నెలకోసారో ఇట్లా కలుపుకొని ఇంకా ప్రతి గ్రామం నుంచి పార్టిసిపేట్ చేసుకుంటా ఈ సూర్యాపేట మండల అన్ని మండలాల కంటే కూడా మన సూర్యాపేట మండలం నుంచి అత్యధికంగా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో మెజార్టీ సీట్లు శశి గారి ఆధ్వర్యంలో గెలిపిస్తారనే నమ్మకంతో కూడా ఇక్కడ మేమందరం కూడా రావడం జరిగింది. అదే పద్ధతి ప్రకారం ముందు ముందు కూడా శశి ఇంకా ఉన్నత పదవులు ఆశ పొందుతూ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ భవిష్యత్తు వారి ఆరోగ్యములందు సుఖ సంతోషంతో వండుకుంటూ సమాజ సేవ చేస్తారని ఆశిస్తూ వారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుపుతూ దీంట్లో పనిచేసిన వాళ్ళందరికీ అందరం పనిచేసుకున్నాం, అందరూ చేస్తున్నాం. దీంట్లో ఒక సిస్టమ్ పార్టిసిపేషన్ ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు కార్యకర్తలకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎస్పెషల్లీ మీడియా మిత్రులు కూడా ఈ విధంగా వీటిని ఎంకరేజ్ చేయాలని, ఈ విధంగా పటిష్టం చేయాలనే భాగంలో మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.